హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి, tasty అండ్ healthy శనగలతో చాటు. చూసారు, ఇలా మొలకెత్తినాయి కదా, వాటితో చాట్ చేసి పెట్టండి పిల్లలు స్కూల్ నుంచి రాగానే. కుక్కర్లో ఒక కప్పు మొలకెత్తిన శనగలు వేసేసి దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సరిపోదనుకుంటే చూసుకొని వేసుకోండి, తర్వాత అయినా వేసుకోవచ్చు మిగతా కలిపేటప్పుడు. దాంట్లో చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోసేసి మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. అంటే ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి ఒక బౌల్లో వేసుకుంటే చూసారే మెత్తగా అయింది కదా, ఉడికినట్టు అనమాట. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చిన్నది ఒకటి తీసుకున్నాను ఉల్లిపాయ, దాంట్లో కీరా ముక్కలు, టమాటా కూడా చిన్నది, అది కూడా సన్నగా కట్ చేశాను ముక్కలు, రెండు పచ్చిమిర్చిల ముక్కలు కట్ చేసి వేసాను. దీంట్లో మిరియాల పొడి అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి, గరం మసాలా, ఆమ్చూర్ పౌడర్, జీలకర్ర పొడి, కొంచెము లెమన్ జ్యూస్ కూడా వేస్తున్నాను, కొత్తిమీర కూడా వేసాను అనమాట. పచ్చిమిర్చి చిన్నపిల్లలు ఉంటే కనుక కారం వేయండి, సరిపోతుంది కొంచెము. ఇదిగోండి ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకుని ఒక బౌల్లో వేసుకుంటే ఎంతో tasty గా ఉండే healthy గా అయిపోయే స్నాక్ ఐటెం రెడీ అయిపోయింది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. లైక్ అయితే ఇవ్వండి అబ్బా, నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.